మేడ్చల్ జిల్లా ghatkesar మున్సిపాలిటీ ఎన్ఎఫ్సి నగర్లోని ప్రేమహస్తం foundation and charitable trust founder reverend doctor Vijay Darla, doctor Elizabeth Darla ఆధ్వర్యంలో ఈ నెల ముప్పయో తారీఖున సాయంత్రం ఐదు గంటలకు నిర్వహిస్తున్న కుటుంబ ఆశీర్వాద పండుగ కోడికల బ్రోచర్ను విడుదల చేసిన పీసీడబ్ల్యూఏజీఎం అధ్యక్షులు కాపు కుమార్ ఆధ్వర్యంలో బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పయో తారీఖున జరగనున్న కుటుంబ ఆశీర్వాద పండుగ కోడికలను ఉమ్మడి ghatkesar మండలంలోని పాస్టర్లు, సంఘ విశ్వాసులు అందరూ పాల్గొనాలని, కోడికను ఆశీర్వాదకరంగా జరుపుకుంటకు దేవుడు సహాయపడినట్లు అందరూ ప్రార్థించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ghatkesar పీసీడబ్ల్యూఏజీఎం, యూసీపీడబ్ల్యూఏ, ఉప్పల్ మేడిపల్లి ఎంపీపీ, ఎంఎంపీఏ పాస్టర్లు, బిషప్లు, ప్రేమహస్తం ఫౌండేషన్ సంఘ సభ్యులు, పాస్టర్ ప్రకాష్, సిపోరా, జమ్మి పాల్గొన్నారు.
ఇక్కడికి క్షేమంగా వచ్చి మనతో గడపాలని ఆశ కలిగి వస్తుంది. కాబట్టి ఆ బిడ్డ క్షేమం కొరకు, అదేవిధంగా ఇన్ని సంవత్సరములు దేవుడు కాచి కాపాడిన కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేస్తున్నాం. మీరు పాస్టర్ గారితోనూ సంఘములతోనూ రావాలని ఆశీర్వాదంగా మరి వచ్చి ఆశీర్వాదకరమైనటువంటి మాటలతో అందరినీ ఆత్మీయ పలుకుల ద్వారా బలపరచాలని ఆశతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి మీ అందరికీ మరలా హృదయపూర్వకంగా దేవుని పక్షంగా మరి నిండా వందనాలు తెలియజేస్తున్నాను.
ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు సువార్త అంది అందించు నిమిత్తమై నాయన ముప్పైవ తారీఖు జరగనైనటువంటి కుటుంబ ఆశీర్వాద కూడికను మీరు దీవించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అనేకులు కుటుంబాలుగా చేరవచ్చు.
మీరు కొంచెం డౌన్ చేయరా?
ఇటు తిప్పండి. ఇటు ఇటు తిప్పు, ఇటు తిప్పు. నువ్వు అట్టే ఉంచుకో. ఆ, మళ్ళీ ఇక్కడి నుంచి ఫోటో తీస్తాను.
వస్తాను రాములన్న, ఇటు వస్తావా?
అభిషేకము నిమ్ము ఆత్మీయ రూపుండ అభిషేకము నిమ్ము ఆత్మీయ రూపుండ ప్రియ యేసుని మించితివి ప్రియమారణ హృదయం.
ట్రస్ట్ ద్వారా దేవుడిచ్చిన భాగ్యము, దేవుడిచ్చిన ఆధిక్యతతో ముప్పయో తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు కుటుంబ ఆశీర్వాద పండుగ కూడికను ఏర్పాటు చేయడం జరిగినది.
దీనికి ప్రత్యేకముగా మరి ప్రజలను ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను, గ్రామ ప్రజలను, అదేవిధముగా దైవ సేవకులను, దైవ సేవకురాలను, వారి సంఘములను, వారి ఆత్మీయులను అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ ఆహ్వానము దేవుని ఏర్పాటులో జరుగుతున్నది. మరి ప్రతి ఒక్కరూ ఆత్మీయ ఆహారాన్ని భుజించాల్సిన అవసరం ఉన్నది కాబట్టి వారిని స్వీకరించి తిరిగి క్షేమకరంగా వెళ్ళాలని ఆశతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మంచి వర్తమానికులు మరి మంచి మాటలతో, బలపరిచే మాటలతో దేవుడు నిలబెట్టబోతున్న కార్యాన్ని మీరు చూ చూడడానికి కొరకై మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరి ఇట్టి ఆధిక్యత ఈ ప్రేమహస్తానికి ఇచ్చిన దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొక పర్యాయము మా కుటుంబం తరపున ఆహ్వానం చే- తెలియపరుస్తున్నాను. Thank you.
Praise Lord. మరి ముప్పై తారీఖు జరగనంటున్న కుటుంబ ఆశీర్వాద పండగకి మరి చుట్టుపక్కల ఉంటున్న ప్రతి మరి క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా, గ- గ్రామస్తులందరూ కూడా రావాలి, వచ్చి ఆశీర్వాదాలు పొందుకోవాలని మేము ఈ కూడికను పెట్టాం. కాబట్టి అందరూ కలిసి దేవుని ఆరాధన చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక.
ద్వారా మరి రెవరెండ్ డాక్టర్ దార్ల విజయ్ గారు, అలాగే ఎలిజబెత్ దార్ల గారు ఈ ఫౌండేషన్ ద్వారా అనేక పనులు చేపట్టారు. ఇది రిజిస్ట్రేషన్ అయిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా మరి దైవజనులకు ఆర్థిక సహాయాన్ని అందించటం, అలాగే విడోస్కి మరి ఆర్థిక సహాయాన్ని, మరి వస్త్రాలను ఇవ్వటము, అలాగే అనాథులైనటువంటి హాస్టల్లోనికి అనేకమైన ఆర్థిక సహాయాన్ని తగుమాత్రగా వారికి ఉన్నటువంటి మరి బియ్యం రూపంలోను, మరి కూరగాయల రూపంలోను హాస్టల్లో అనేక ఈ యొక్క ghatkesar ప్రాంతాల్లోనే కాదు, వివిధ వివిధ ప్రాంతాల్లో మరి ప్రేమహస్తం ఫౌండేషన్ ద్వారా విజయ్ దార్ల గారు, అలాగే ఎలిజబెత్ దార్ల గారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈ నెల మార్చి నెల ముప్పయో తారీఖున మరి తమ కుటుంబంలో మరి వారికి జన్మనిచ్చినటువంటి బిడ్డలు విదేశాల నుండి మరి రాబోతూ ఉండగా ముప్పయో తారీఖున మరి గొప్ప సభను ఏర్పాటు చేశారు. మరి కుటుంబ ఆశీర్వాద కూడిక అనేటువంటిది ఏర్పాటు చేశారు. ఆ కూడికకు మరి మంచి వర్తమానికులు అందించేటువంటి ప్రియులు పాలు వృద్ధు గారు మరి వారి దంపతులు రాబోతూ ఉన్నారు. మరి వారిని బట్టి, మరి కుటుంబాన్ని బట్టి నేను శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి ఘట్కేసర్లో ఉన్నటువంటి ప్రతి దైవజనులు సంఘాలతో కూడా ముప్పయో తారీఖున తర తరలి రావాలని నేను తెలియజేస్తూ, అలాగే విజయ్ దార్ల గారికి, ఎలిజబెత్ దార్ల గారికి, వారి కుటుంబానికి నేను శుభములు తెలియజేస్తూ ఉన్నాను.
వారు నిర్వహిస్తున్న కుటుంబ ఆశీర్వాద పండుగలు విజయవంతం కావాలని చెప్పి ఉప్పల్ మరి ghatkesar మండలాల రంగారెడ్డి జిల్లా పరిసర ప్రదేశాల్లో ఉన్న దైవ సేవకులందరికీ కూడా ఆహ్వానం తెలుపుతున్నాము. ఆ యొక్క కుటుంబము వారి యొక్క వారికి దేవుడిచ్చిన కుటుంబ ఆశీర్వాదాలు తోటి దైవ సేవకులందరికీ అందించాలని చెప్పి గొప్ప ఆసక్తి కలిగి గొప్ప పృథ్వీపాల్ గారు లాంటి గొప్ప మహా కొత్తగూడెం భద్రాచలం ప్రాంతంలో విశేషంగా వాడబడుతున్న దైవ సేవకులను ఆహ్వానించి వారి ద్వారా వర్తమానం అందించడంతో పాటుగా ప్రతి ఒక్కరిని ఆత్మలో బలపరిచి ఆత్మీయంగా బలపరిచి వారికి ఆశీర్వాదాలు అందించే గొప్ప సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఈ యొక్క వార్త వినిన ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవేతరులు, మరి ముఖ్యంగా దైవ సేవకుల కుటుంబాలన్నీ కూడా పాల్గొని ఆశీర్వాదాలు పొందవలనని, కడవరి కాలంలో ఇటువంటి ఆశీర్వాద కూడికలు మరి సువార్త కూడికలు జరగవలసిన అవసరం ఎంతో ఉన్నది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు పాల్గొని మీ యొక్క ఆధిక్యతను, మన యొక్క జనాభా శాతాన్ని, మరి ముఖ్యంగా దేవుని యొక్క ప్రసన్నత అక్కడ దిగే విధంగా ప్రార్థనా పూర్వకంగా రావాల్సిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానం తెలియజేస్తున్నాం.
ప్రేమహస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించిన ఈ ఉదయకాల సహవాస కూడికకు ఇచ్చిన దైవ సేవకులందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ కార్యక్రమము ముప్పై తారీఖు జరగనున్న ఈ యొక్క స్తుతి కూడిక ఆరాధన నిమిత్తమై ఎంతో ఉప్పల్ ప్రాంతం నుంచి, ghatkesar, మేడిపల్లి ప్రాంతం నుంచి దైవ సేవకులందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. ఇది తప్పనిసరిగా మీరందరూ వచ్చి ఈ యొక్క మన యొక్క ప్రేమహస్త ఫౌండేషన్ ట్రస్ట్ ఆశీర్వదించాలని, ముఖ్యంగా కుమార్ దార్ల విజయ్, దార్ల ఎలిజబెత్ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని, అంత మాత్రమే కాదు, ఎంతో మంది వేల మంది వచ్చేసి ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
मौका परमेश्वर ने मुझे दिया और परिवार की एक महोत्सव, आनंद महोत्सव यहाँ होने वाला है ghatkesar एन एफ सी नगर में तीस तारीख मार्च दो हज़ार पच्चीस शाम पांच बजे एक कार्यक्रम होगा। प्रेमास्तम चैरिटेबल ट्रस्ट इस जगह में अद्भुत संदेश देने वाला प्रभु की दास पाल पृथ्वी इस, इस जगह में आ रहा है। वो बहुत बड़ा भविष्यवक्ता है। आत्मा आत्मा के द्वारा उनको परमेश्वर ने इस्तेमाल कर रहा है। आपको हजारों लोग आइए और परमेश्वर की आशीष का कारण बने। हम आपको स्वागत कहते हैं। प्रेमास्तम फाउंडर एंड डायरेक्टर दादा विजय को भी हम बधाई देते हैं कि परमेश्वर उनको आशीष दे और बरकत दे। प्रभु आपको आशीष दे। Thank you. Premahastam foundation charitable trust, Premahastam charitable trust తరపున వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు సాయంకాలం ఐదు గంటలకు ఆత్మచే అభిషేకించబడి శక్తివంతంగా వాడబడుతున్న దైవజనులు, దేవుని యొక్క దాసులు, మా ప్రియులు బ్రదర్ పాల్ పృథ్వీ గారు ఆత్మచే అభిషేకించబడి శక్తివంతంగా వాడబడుతున్న దైవజనులు ఈ ప్రాంతానికి రాబోతున్నారు. ఈ ప్రాంత ప్రజలు ghatkesar, ఉప్పల్, మే మేడిపల్లి విభిన్న ప్రాంతాల నుండి వచ్చే వారికి వారందరికీ ప్రేమాస్తం తరపున స్వాగతం, సుస్వాగతం. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా జయప్రదం చేయవలసిందిగా ప్రభుపేట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. రండి, కలిసి ఆత్మచే అభిషేకించబడిన వారు వారి యొక్క ప్రవచనాత్మక సందేశాలు విందాం. మనను మన కుటుంబాలు ఆశీర్వదించబడును గాక.
ఫౌండర్స్ వారందరికీ కూడా, టీం వారికి అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. పీసీడబ్ల్యూహెచ్ఎం మరియు ఘట్కేసర్లో ఉన్న పాస్టర్ ఫెలోషిప్ వాళ్ళందరికీ పిలిచి ఈ కార్యక్రమం జరిగించడానికి వారు మరి ఆశగొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన విధము క్రైస్తవ వారికి, అలాగే వచ్చిన వారికి అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ముఖ్యంగా ముప్పైవ తారీఖు జరగనైన కుటుంబ ఆశీర్వాద కూడిక నిమిత్తమై ప్రతి ఒక్క పీసీడబ్ల్యూజీఎంలో ఉన్న పాస్టర్లు కానీ పాస్టర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరించి ప్రార్థన సహకారముతోనూ లేదంటే మా వంతు సహకారంతోనూ ప్రభా ఈ కూడికను మరి ముందుకు తీసుకువెళ్తామని మేము హామీ ఇస్తున్నాము. మా సహకారము ఎప్పటికీ ఉంటది ప్రేమాస్తముకు.
కనుక పీసీడబ్ల్యూఏజిఎం ప్రెసిడెంట్ గా తెలియజేస్తా ఉన్నా, ఈ యొక్క ప్రేమహస్తం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి ఎన్నో గొప్ప కార్యాలు జరగాలని, అంతేకాకుండా వారు చేస్తున్నటువంటి పరిచర్య గొప్ప పరిచర్య, పేదవారిని ప్రేమించి వారు చేస్తున్నటువంటి పరిచర్య అంచెలంచెలుగా అభివృద్ధి చెంది అనేక ప్రాంతాల్లోకి విస్తరించాలని, అంతేకాకుండా ముప్పై తారీఖు జరిగేటువంటి ఆ కుటుంబ ఆశీర్వాద కూడిక నిమిత్తమై మా టీం అంతా కూడా మరి సపోర్ట్ చేస్తా ఉన్నారు. అనేకులు కూడా చేరి రావాలని మా యొక్క పీసీడబ్ల్యూజీఎం పక్షమున మరియు సంఘాల పక్షంలో వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank
మాసం ముప్పై తారీఖు జరగబోతున్నటువంటి కుటుంబ ఆశీర్వాద పండుగ విషయంలో మరి ఆయా ప్రాంతాల సేవకులు ఈ నోటీస్ అందిన వెంటనే మీరందరూ కూడా మరి ఆ కుటుంబాల వారీగా రావాలని మరి ఆర్గనైజర్స్ తెలియజేశారు. కనుక మీరందరూ కూడా ఇక కోడికలు తప్పనిసరిగా పాల్గొనాలని ప్రభు పేరిట కోరుచున్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక.
ఫౌండేషన్ ద్వారా అద్భుతమైన మరి ప్రార్థనా కూడికని జరిగించారు దార్లా విజయ్ గారు. ఈరోజు అనేక మంది దేవుని దాసులు, పాస్టర్లు అందరూ చేరి ప్రార్థన చేయడానికి వచ్చిన విధాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో సువార్త కూడికని జరిగించాలని ముప్పై తారీఖున బ్రోచర్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని కూడా మరి అందించడానికి ప్రభు నాకు సహాయం చేశాడు.
మరి ఫౌండేషన్ ద్వారా జరిగే ప్రతి కార్యక్రమము దేవుని ఆశీర్వాదంతో ముందుకు కొనసాగేటట్టు, రానున్న కాలంలో ఇది మహాభివృద్ధి పొందేటట్టు మేమందరం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే మా సహకారాలు కూడా మరి అందించడానికి మేమందరం ముందుకు వచ్చినాం. కనుక ఈ రోజు కూడిక యావత్తు మరి దేవునికి మహిమగా జరిగినందుకు ప్రభుని స్తుతిస్తూ మరి నేను నా మాటలు ముగిస్తా ఉన్నా.